బెడ్ రెస్ట్ ఉన్నప్పుడు వీంది వీనికి 1 కానీ 2 కానీ చాలా ఇబ్బంది. ఉన్నన్ని రోజులు బెడ్ రెస్ట్ ఉన్నన్ని రోజులు, ఎన్ని రోజులు పోతే అన్ని రోజులు నేను తీసిన. పాపలకి ఇప్పుడు మా పాప అభినందన ఎట్లున్నారో అట్లా వీడిని చూసుకొని కంటి రెప్పలా కాపాడుకున్నాం. చెప్తున్నా, సారీ రా.
నిజంగా పెళ్ళైన నుండి చాలా మారిపోయినాం. మీరు కామెంట్లు చేస్తుంటేనే నాకు అర్థమైంది. దానికి నేను అందరికి సారీ చెప్పుకుంటున్నా. అలాగే మాకు ఎందుకు గొడవలు వస్తున్నాయి ఇట్లా, అసలు తప్పు నాదా మా అన్నయ్యదా అని చెప్పి వీడియో మీరు ఎండ్ వరకు చూడండి. నేను వాళ్ళతో కూడా డిస్కషన్ చెప్పి వాళ్ళకు కూడా సారీ చెప్తా, ఓకేనా? మీరు వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. మొన్న గొడవ పెట్టుకుంది దీని గురించే కదా, ఈ గ్లాసెస్ గురించి. ఇవైతే ఎట్లాగో పెట్టించినాం. ఈ గ్లాస్ ఏంటంటే అటు ఇటు రెండు సైడ్లు ఉంటుంది అన్నట్టు. ఇది ఎలివేషన్ డోరు, ఎలివేషన్ గ్లాసు. ఇది కూడా ఓపెన్ పెట్టించినాం ఎందుకంటే గాలి రావడానికి. ఇది మా హోమ్ డోరు, అది మీకు హోమ్ టూర్లో మొత్తం చూపిస్తాం. ఇది అలాగే ఇది ఒక సైడ్ జాలి అన్నట్టు, ఒక డోర్ ఓపెన్ చేసుకొని ఒకటి పెట్టుకోవడానికి, గాలి అవుట్ సైడ్ ఇన్ సైడ్ పోవడానికి. మేము ఆ విండోస్ గురించి కూడా కష్టపడ్డది ఎందుకంటే ఇగో ఈ బెడ్ గురించే. ఈ బెడ్ ఏంటంటే ప్లైవుడ్ది, దీని మీద ఒక్క చుక్క వాటర్ పడ్డా కానీ ఆ ప్లేస్లో మొత్తం ఉబ్బిపోతుంది. అదే వర్షంలో తడిసిపోతే మొత్తం ఉబ్బిపోయి ఖరాబ్ అయిపోతుంది. ఇక పైసలన్నీ వేస్ట్ అయిపోతాయి. మళ్ళీ కొందామన్నా కానీ అంత సీన్ లేదు. అందుకని చెప్పి దీనికోసం చాలా అంటే చాలా సఫర్ అయిన ఉండే, వర్షం రాకుండా ఉండడానికి తెల్లందాకా నిద్ర పోకుండా ఉన్నాం. అలాగే ఇప్పుడైతే ఏదో విధంగా గ్లాసులు పెట్టినాం. మేము రెండు చూజ్ చేసుకున్నాం, ఒకటి కట్టే విండోస్, ఇంకోటి గ్లాస్ విండోస్. ఈ రెండిట్లలో ఒకటి ఏంటంటే ఒకవేళ కట్టెది పెట్టాలనుకుంటే ముందే హోమ్ ప్రిపేర్ చేస్తున్నప్పుడే, అంటే గోడ లేపుతున్నప్పుడే ఆ కట్టెలు అందులో ఇరికిచ్చేది ఉంటుంది. బట్ ఏంటంటే మేము అప్పుడు చేయలేము. అప్పుడు కూడా అనుకున్నది ఇంతే, గ్లాసే పెట్టిద్దాం, ఎందుకంటే ఓల్డ్ అయిపోతుంది, కట్టెలు పెట్టిస్తే అందరు పెట్టినట్టు అయిపోతుంది, ఓల్డ్ అయిపోతుంది. ఇప్పుడు అందరూ ట్రెండీగా పెట్టుకుంటుంది ఈ గ్లాసులే కదా, మేము కూడా ఇవే పెట్టుకుందామని చెప్పి అప్పుడే అనుకున్నాం. ఇక అనుకున్న విధంగానే గ్లాసులు అయితే సెట్ చేసినాం. ఇప్పుడు వర్షానికి అయితే ఏ ఇబ్బంది లేదు, ఎంత వర్షం వచ్చినా ఎంత గాలి వచ్చినా కానీ కొద్దిగా మేమైతే సేఫ్ ఉంటాం. ఇక చాలామంది నాకు కామెంట్ చేస్తారు ఏంటంటే రంజిత్ వాళ్ళ, అంటే రంజిత్ మాట వాళ్ళ ఇంట్లో వినాలి, రంజిత్ మాట మాత్రం ఎవ్వరు వినొద్దు, రంజిత్ పెద్ద తోపు అనుకుంటున్నా అని చెప్పి అందరు కామెంట్ చేస్తారు. నేను మాత్రం ఏది కూడా అట్లా అనుకోను, అంటే నా మాటనే వినాలి, నేను చెప్పినట్టే చెయ్యాలని చెప్పి ఎల్ల కూడా అనుకోను.
ఈవెన్ ఏదైనా నా పని అయినా కానీ మా అమ్మ నాన్న పర్మిషన్ తీసుకొని అమ్మ నేను ఇట్లా చెయ్యొచ్చా అని చెప్పి వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే నేను అది చేయడానికి ముందుకు పోతా. అలాగే మా అన్నకు నాకు సంబంధించింది అంటే మా ఇంటికి సంబంధించింది ఏదైనా ఉంటే వాళ్ళు చెప్పినట్టు నేను వింటా, లేదా మా అందరూ ఒక 4-5 థాట్స్ ఉంటే అలా ఏది మంచిగా ఉంటే దాన్ని చూజ్ చేసుకుంటాం. కానీ నేను మాత్రం నా మాటనే వినాలి, నేను చెప్పినట్టే చేయాలని చెప్పి ఎప్పుడు మాత్రం అనుకోను. ఇక ఇది నేను చెప్తే మీరు నమ్మరు, కానీ ఇక నేను ఎట్లా చెప్పాలో నాకు కూడా అర్థమవుతలేదు. ఇక ఇప్పుడు మా అన్న దగ్గరికి పోయి నేను మా అన్నకైతే సారీ చెప్పుకుంటా మీరు చెప్పినట్టే. రండి దా చార్మి.
నేను నా మనసుకి నేను తెలుసుకున్నానో లేదో కానీ వాళ్ళందరూ కామెంట్ చేస్తుంటే నాకే అనిపిస్తుంది, నిజంగా నేను మిమ్మల్ని దూరం చేసుకుంటున్నానా? పెళ్ళైన నుండి అంటే చార్మి బిహేవియర్ కానీ నాది కానీ ఏదైనా తప్పుగా మీకు అవుతుందా, మేము మారిపోతున్నామా అని చెప్పి నాకే డౌట్ వస్తుంది. నిజంగా నువ్వు చెప్పురా అన్న, మేము మారిపోతున్నామా? ముఖం పట్టుకొని చెప్పు, అమ్మ నువ్వు ఇట్లా తప్పు చేస్తున్నావురా, నీలో ఇది ఉందిరా అని చెప్పు, దాన్ని నేను మర్చుకుంటా.
ఇప్పుడు చెప్పాను, వాళ్ళు కామెంట్ చేసుడు తప్పు కాదు.
కాదు.
ఎందుకు తప్పు కాదంటే మన తప్పున్నా ఒప్పున్నా 10 మందిలా కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. 10 మంది ఒకటే తీరు కామెంట్ చేయరు. ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చదు. ఇంకా వాళ్ళ సమాధానం ఎన్నో చెప్పుకుంటారు ఏంటన్నో.
ఆహా, వాళ్ళు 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 కామెంట్ చేసింది పక్కన పెట్టు, వాళ్ళు కామెంట్ చేస్తుందని కాదు, నిజంగా నేను నిన్ను అడుగుతున్నా, పెళ్ళైన నుండి పెళ్ళి కాకముందు నేను ఎట్లున్నానో పెళ్ళైనాక కూడా అట్నే ఉన్నానా లేదా చేంజ్ అయినా, దానికి నువ్వు చెప్పు అంతే.
కానీ నేను చెప్పేది నువ్వు చేంజ్ అయినా అంటే ఇప్పుడు నాకేమంటారు, ఇప్పుడు మంచి చెప్పమంటే ఎన్నో చెప్పచ్చు, అవి నాకు గుర్తున్నాయి. ఇప్పుడు చెడు నేను ఎప్పుడెప్పుడు ఇసిపెడతా, అయినా అవి లేవు, చెడు ఏం లేవు చెప్పడానికి.
అరే నిజంగా చెప్పురా, నువ్వు ఇట్లా మాట్లాడితే నాకే అనిపిస్తుంది నిజంగా.
కాదురా, నేను ఏం చెప్పాలి, నాకు ఏమున్నాయని చెప్పమంటావు? గీది చెడు అలవాటు ఉంటే ఏంటంటే చెప్తాను, నాకు అసలు అవి లేనే లేవుగా నీకు.
ఇప్పుడు వీడియో ఉందని కాదురా, నేను ప్రామిస్ అడుగుతున్నా నేను, నువ్వు చెప్పు ఏదైనా సరే నేను మార్చుకుంటా, నువ్వు నాకు చెప్పు.
నేను ఉండడానికి ఉంటే చెప్తారు, ఇంకా ఏం చెప్పాలి, ఏం ఆలోచించుకొని చెప్పాలి, నాకు అర్థమవుతలేదు.
అంటే
అంటే ఇప్పుడు నేను పెళ్ళి కాకముందే నేను ఒక మంచి తమ్ముళ్ళ ఉన్నది నాకు తెలుసు, పెళ్ళైనాక తర్వాత కూడా అంతే ఉన్నానా లేనా అది చెప్పు చాలు.
పెళ్ళి తర్వాత ఎట్లా ఏమన్నా మారిండా?
అంతే ఉన్నావురా. ఒక్క వాళ్ళకు ఎట్లా కన్వే అవుతుందంటే, ఇప్పుడు ప్రాంకులు ఉన్నాయి, మిగతా వీడియోస్ ఉన్నాయి, ఎట్లా అంటే సిచ్యువేషన్ బట్టి, మన ప్రాబ్లం బట్టి. ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదు, ఆరోగ్యం బాగాలేనప్పుడు చార్మి ఏం చేస్తారు, అమ్మైనా నువ్వైనా నేనైనా మీద కూర్చుంటే ఏమన్నా అట్లా పోట్రే అయింది. ఏమైందంటే అవో చార్మి బావ ముందర ఇట్లా కూర్చుంటుంది, రంజిత్ చెప్పుకుంటలేడు చార్మికి, అదొకటి. ఇంకా దీన్ని ఏమంటారు, వీడియోస్ చేసేటప్పుడు నువ్వు ఓన్లీ ప్రాంక్ వీడియోస్లల్లా మనం తెలిసి చేస్తాం కాబట్టి ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాం.
అదే
ఆ మాటల వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే ఏ ఏమంటారు, వాళ్ళకు తెలుసు ప్రాంక్ అని తెలుసు, కానీ వాళ్ళు అది ఊహించుకుంటలేరు, ప్రాంక్ అనుకుంటలేరు.
కడుపులో ఉన్నది మాట్లాడుతుర్రు అనుకుంటారు.
అంటే మనం అట్లా నటిస్తున్నాం అన్నట్టు.
ప్రతి ఒక్క వీడియోకి నేను
కడుపులో ఉన్నదే మాట్లాడుతుర్రు అనుకుంటారు.
ఆ,
గమనిస్తున్నా ఎక్కువ కామెంట్లు ఇవే వస్తున్నాయి, మీరు
సరే
మనసులో ఉన్నదే
ఏదో మనసులో ఉండే మాటలు
సరే సరే
మాట్లాడుతున్నాం అని.
మాట్లాడుతున్నారు అని చెప్పేసి.
సరే వదిన, ఇది పక్కన పెట్టు. నీకు అంటే మరిదేదో అనుకుంటారని కాదు, వీడియోలో వాళ్ళకు చెప్పాలో చెప్పొద్దో అని చెప్పి అట్లా కూడా కాకుండా నువ్వు ఉన్నది ఉన్నట్టు చెప్పు. నేను ఏదన్నా తప్పుగా రంజిత్ నువ్వు గిట్లా చేస్తున్నావు, పెళ్ళి కాకముందు గిట్లున్నావు, ఇప్పుడు గిట్ల చేస్తున్నావు, అది మార్చుకో గంతే అని చెప్పి అది ఉంటే చెప్పు, నేను మార్చుకుంటాను.
ఏం లేదు, అన్ని తీర్ల మంచిగానే ఉన్నావు. కాకపోతే నీ వాయిస్ అట్లా ఉంటుంది, బేస్. అంటే ఇట్లా సినిమాల హీరోలు ఎట్లా మాట్లాడతారో వాయిస్
సినిమా హీరోలతో పోలిస్తే సినిమా
అది కాదు,
అట్లనే
హీరోలతో
ఒక ఉంటాడు చూడే అర్జున్ దాస్ అని ఒక ఆయన ఉంటాడు.
ఉంటుంది.
చూడ్డానికి ఇట్లనే ఉంటాడు కానీ వాయిస్ మాత్రం బేస్ ఉంటుంది, ఇట్లుంటది.
వాయిస్ అట్లుంటుంది అన్నట్టు, భయంకరంగా ఉంటుంది. ఆ వాయిసే అంత, మనిషిని బట్టి వాయిస్ ఉంటుంది.
నాది కూడా అంతే, వాయిసే అంత.
నిజంగా నేను కూడా
సున్నితంగా మాట్లాడరు కదా, ఇంట్లో నార్మల్గా మాట్లాడే తీరు మాట్లాడుకుంటాం.
అంత నేను అంత చెడ్డోడినైతే కాదు. నిజంగా నేను పెళ్ళి కాకముందు ఎట్లున్నానో ఇప్పుడు కూడా అంతే ఉన్నా. నాది నాకు తెలుస్తుంది నేను ఇట్లా చేస్తున్నా, తప్పు చేస్తున్నా అని చెప్పి నాకు అనిపించినా కానీ నేనే మీరు చెప్పినా చెప్పకుండా నేను మార్చుకుంటా. ఎందుకంటే నాకు ఒక్కళ్ళని ఇట్లా మోసం చేయాలి, ఒకళ్ళని తక్కువ అంచనా వేయాలి, ఒకళ్ళని ఎదిరించి మాట్లాడాలనే అపోహ అంటే ఆలోచన నాకు లేదు. నేను ఏది ఉన్నా కానీ అన్న నువ్వు గిట్లా చేస్తున్నావురా అది మార్చుకో అని చెప్పి చెప్పేది ఉంటే నేను మెల్లగానే చెప్తా. అంటే అది అయినా తప్పేం చేయడు, అంటే నేను అట్లా చెప్తున్నా, వాళ్ళకన్నా ఇది ఉంటే గిట్లా మార్చుకోండి అని చెప్పి నేను నిదానంగానే చెప్తా. దాన్ని గొడవ పెట్టి కానీ లొల్లి పెట్టి కానీ ఏ విధంగా నేను చెప్పా. నాది ఏదైనా ఉన్నా కానీ ఎవరు వచ్చి చెప్పినా కానీ అయ్యో సరే మళ్ళీసారి రిపీట్ చెయ్య అని చెప్పి అనే విధంగానే ఉంటా. బట్ ఏంటంటే ఇందులో నేను చేసే వీడియోల బట్టి, ఆ గొడవల వీడియోలు బట్టి నన్ను బ్యాడ్ చేస్తారు. పాపం ఇది మధ్యలో రాకున్నా కానీ దీన్ని ఎగ్గి మరీ దీన్ని తిడతారు. సరే నేను ఒకటి చెప్పాలంటే నేను చెప్పాలని లేదు, కానీ అది చెప్పక తప్పది. ఎందుకంటే ఇప్పుడు ఎల్లకాలం, ఎందుకంటే మా వీడియోలు మీరు ఎప్పుడు చూసేవాళ్ళు కాబట్టి మీకు ఎప్పుడు మేము బ్యాడ్గానే ఉండిపోతాం ఇది చెప్పకపోతే. ఇది చెప్పాలి కాబట్టి చెప్తున్నా. నా పెళ్ళి కాకముందు, అన్న పెళ్ళి కాకముందు అదే మా అప్పుడు అక్కడ యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయినాక తర్వాత ఏంటంటే మేము చాలా సఫర్ అయినాం. అప్పుడు మాకు ఈ ఇల్లు కూడా ఉన్నది, బట్ ఏంటంటే అంత అప్పుడు కూడా బాకీలతోనే ఉన్నాం. ఇక బాకీలు ఉన్నా సరే కానీ ఇక ఉన్నాం కదా మేము తీర్చుకుంటామనే లోపు వీనికి యాక్సిడెంట్ అయ్యి మళ్ళీ చాలా ఇబ్బందులు పడలేను. అప్పుడు ఏంటంటే ఇక తెలుసు, యాక్సిడెంట్ అయ్యి ఇంట్లో ఉన్నాక తర్వాత ఎలా ఉంటారు ఏం కథ అని చెప్పి అందరికీ తెలుసు. వీడు కూడా బెడ్ రెస్ట్ ఉన్నాడు. బెడ్ రెస్ట్ ఉన్నప్పుడు వీనికి 1 కానీ 2 కానీ చాలా ఇబ్బంది. ఉన్నన్ని రోజులు బెడ్ రెస్ట్ ఉన్నన్ని రోజులు ఎన్ని రోజులు పోతే అన్ని రోజులు నేను తీసిన.
ఎందుకంటే నేను తమ్ముని కాబట్టి వాడిని బరువు బాధ్యత వానికి ఏమన్నా అయితే నా మీద ఉంటుంది. ఇప్పుడు నా తర్వాత ఇప్పుడు అమ్మోళ్ళు ఎందుకంటే అబ్బాయిలకు చేయలేరు, ఆ పని చేయలేరు, వీని దగ్గరికి పోలేరు. కాబట్టి నేను ఉన్నా వీని తరపున. అంటే మా నాన్న లేడు, మా నాన్న ఉంటే వీనికి ఎంతో కొంత హెల్ప్ చేస్తుండే. కానీ మా నాన్న స్థానంలో ఉండి వీనికి ఏం అవసరం ఉన్నా కానీ నేను చూసుకోవాలని చెప్పి నేను చూసుకున్నా.
మా చిన్న తమ్ముడు కూడా
వాడు కూడా నేననే కాదు, మా తమ్ముడు కూడా ఇసుకనే లేదు, వీడు ఒక చిన్న పాప లెక్క. ఇప్పుడు మా పాప అభినందన ఎట్లున్నారో అట్లా వీడిని చూసుకొని కంటి రెప్పలా కాపాడుకున్నాం. మేము అట్లా ఉండడానికి కారణం కూడా వీడే, వీని ప్రేమ, వీని మమ్మల్ని చూసుకునే విధానం. నిజంగా చెప్పాలంటే మా నాన్న మేము పుట్టినప్పటి నుండి మా ఫారెన్లోనే ఉండేవాడు. మా నాన్న ఇక్కడ లేకపోయినా కానీ మా అమ్మ తర్వాత ఇగో మా నాన్న స్థానంలో ఉండి వీడు మమ్మల్ని చూసుకున్నాడు. అంటే ఏదైనా కానీ అన్నకి ఇట్లా అవసరం ఉంది అంటే అరే నేను ఉంటా, అరే గట్ల అవసరం ఉంది అంటే నేను ఉంటా అట్లా అని చెప్పి మా నాన్నతో పాటు మా అమ్మతో పాటు వీడు చదువు ఉన్నా కానీ అటు చదువు చూసుకొని ఇటు డే నైట్ కూడా డే అండ్ నైట్ పనిచేసేవాడు. అట్లా తమ్ముళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు. ఒకవేళ మేము పనిపోతున్నా కానీ అరే అద్దురా మీరు చదువుకోరి నేను పోతా అని చెప్పి వీడు మా ముందర పడి వీడు చేసిండు.
హాస్పిటల్లో వీల్ చైర్ ఉంటుంది చూడు, అది ఒక్కరోజు కూడా ఎక్కలే. మీరు నమ్మరేమో, ఆపరేషన్లు అయినా కానీ ఫిజియోథెరపీ అయినా కానీ ఎంత ఒక సంవత్సరం ఇలా భుజాల మీదనే ఎక్కి కిందికైనా మీదికైనా ఆపరేషన్ థియేటర్లకైనా ఇలా భుజాల మీదనే ఎక్కిపోయినా నేను.
వన్ ఫ్లోరు ఇప్పుడు హౌస్ కట్టిన తర్వాత వన్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ అని ఉంటుంది కదా, ఫస్ట్ ఫ్లోర్ ఏంటంటే వీనికి ఏంటంటే చైర్లో కూకోవడానికి కూడా వీలు లేదు, ఆ కాలు ఏమైనా స్ట్రైటే ఉంటుంది, చాలా ఇబ్బంది పడుతుండు.
లిఫ్ట్ కూడా బంద్ ఎక్కలే. ఇంకా
ఆ అన్న కూకోరా అంటే లేదురా నేను కూకోనరా, కుంటుకుంటైనా నడతా కానీ నేను కూకోనరా అంటే డాక్టర్ ఏమన్నాడంటే కాలు మీద వెయిట్ పడదు, వెయిట్ పడితే చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి చెప్పిండు. అట్లా మేము ఏం చేసినామంటే వీడు కింద పెడితే మళ్ళీ వీనికి ఇబ్బంది అవుతుంది, చాలా పెయిన్ అవుతుంది అని చెప్పి వాడిని భుజాల పైన ఎక్కించుకొని ఫస్ట్ ఫ్లోర్ కానీ సెకండ్ ఫ్లోర్ కానీ థర్డ్ ఫ్లోర్ కానీ ఏంటంటే లిఫ్ట్ ఉంటే లిఫ్ట్ పైన పోతాం, లిఫ్ట్ లేనిచో ఏం చేసేవాళ్ళం అంటే వీడిని భుజాల పైన ఎక్కించుకొని డాక్టర్ దగ్గర కొండపోడు కానీ ఎక్స్రే తీయించుడు కానీ ఎక్కడైనా సరే. ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ ఉన్నదనుకో వీడు అక్కడికి రావాలనుకుంటారు, రావాలనుకున్నప్పుడు ఏం చేసేవాళ్ళం భుజం పైన ఎక్కించుకొని పోయేవాళ్ళం.
మళ్ళీ ఏంటిదంటే నాకంటే వీళ్ళు చిన్నోళ్ళు, వీడు ఇంకా కాదు మా చిన్న తమ్ముడు, వీళ్ళిద్దరికంటే బరువు నేనే ఎక్కువ ఉండేవాడిని. ఇంకా నా బరువు ఎట్లా మోసారో నాకు ఇంకా అర్థం కాదు. మా చిన్న తమ్ముడు అయితే అల్కగా ఎత్తుకొని పోయిండు.
మీరు అంటుంటే నాకు నిజంగా మస్తు బాధ అనిపిస్తుంది. మా అన్న నేను బ్యాడ్ చేయాలని చెప్పి ఎప్పుడు అనుకోను, వాడు కూడా నన్ను బ్యాడ్ చేయాలని చెప్పి ఎప్పుడు అనుకోడు. నేను అప్పుడు ఎట్లున్నానో ఇప్పుడు కూడా అంతే ఉంటా. వదినకి ఏదైనా కష్టం వచ్చినా కానీ ఒక కొడుకులాగా నేను ముందుంటా. వీనికి ఏదైనా కష్టం వచ్చినా కానీ వీని తోడబుట్టిన తమ్ముడు ఎంత ఉండాలో అంతకన్నా ఎక్కువగా ఉండి వీనికి నేను ముందుంటా. వాళ్ళు కూడా నాకు ముందు ఉంటారు. కానీ నేను మా అన్నని బ్యాడ్ చేయాలని కాదు, మా వదినని బ్యాడ్ చేయాలని కాదు, ఎవరిని కూడా బ్యాడ్ చేయాలని కాదు. నేను మారిన పెళ్ళైన నుండి నేను చెప్పిన కదా స్టార్టింగ్లో, పెళ్ళైన నుండి నేను మారిన అది నిజమే అని చెప్పి చెప్పిన కదా. అది ఏ విధంగా మారినానంటే ఒక భార్యకు భర్తలా మారిన, ఒక చంటి పాపకు తండ్రిలాగా మారిన, గంతే. దాని మించి ఇంకేది కూడా మారలేదు. నా క్యారెక్టర్ కానీ ఇంకా ఏదైనా సరే ఒక్కడు కూడా మారలేదు. ఇది నిజంగా చెప్తున్నా, నేను అన్నకి ఎట్లుండాలో బ్రదర్గా అట్నే ఉన్నా, మా అమ్మ నాన్నకి ఎట్లు ఉండాలో సన్గా అట్నే ఉన్నా, నాది మాత్రం ఏది మారలేదు.
ఇవన్నీ చెప్పుడు కాదు. ఏంటిదంటే నేను ఎందుకు చెప్తలేను అంటే నాకు అన్ని మనసులు ఉన్నాయి, ఇట్లా చెప్పుకున్న రాదు, ప్రేమను చూపెట్టే వచ్చు. ఇవన్నీ నేను అట్లా గుర్తుంచుకొని ఇట్లా గుర్తుంచుకొని అప్పుడు గది చేసిండు ఇప్పుడు ప్రేమ చూపెట్టాలా అట్లా నాకేముండదు. ఎప్పుడైనా కానీ ఒకటే ప్రేమ, అదే ఫిక్స్.
నేను కూడా చెప్పాలని లేదు, ఎందుకంటే ఇప్పుడు చెప్తే అది గొప్ప చెప్పుకుంటున్నావా, మీ అన్నకేసి నువ్వు గొప్ప చెప్పుకుంటున్నావా, ఎవరైనా చేస్తారని చెప్పి మాట వస్తుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే మా బాండింగ్ మీరు చెడుగా అనుకోవద్దు. మా బాండింగ్ కానీ మా ఫ్యామిలీని ఎవరిని కానీ మీరు చెడుగా అనుకోవద్దు. అట్లా ఒక్కసారి చెడ్డ పేరు పడ్డది అనుకో, అది ఫ్యూచర్ మొత్తం చెడ్డ పేరుగా ఉంటుంది. ఇది చెప్పకపోతే మీకు అర్థం కాదు, చెప్పాలి చెప్పాలి అన్నట్టుగానే చెప్పిన. దీంట్లో ఏమన్నా తప్పు ఉంటే చెప్పుకొని ఉంటే చెప్తే నేను నిజంగా సారీ చెప్పుకుంటున్నా. అన్న వాళ్ళు చెప్తున్నారా, ఇగో వాళ్ళు ప్రాంకులో కూడా అట్లా చేస్తున్నా అని చెప్పి అంటారు కదా, ఇక నుండి ఏదైనా ప్రాంక్ చేసినా కానీ నేను రేజ్
ఇగో
నా కాలు పట్టుకున్నావు.
మాత్రం చెయ్య.
ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎందుకు చెప్పన్నా, మేము చిన్నప్పటి నుంచి అట్నే పెరిగినాం. ఇటు అన్నదమ్ములు లెక్క పెరగలేం, ఫ్రెండ్షిప్ లెక్క పెరగలేం, మొత్తం అన్ని మిక్స్ కలిపి పెరిగినాం కాబట్టి మాకు అట్లనే వస్తాయి అన్నట్టు మాటలు. ఇక దాన్ని మార్చుకొని ఎట్లా అంటే ఒకటి చెప్తా, ఇప్పుడు
నేను
అయినా
వీడియో స్టార్ట్ చేసినాం ప్రాంక్. ఆ ప్రాంక్లో ఏంటిదంటే ఇప్పుడు అరే అని పిలుచుకునేటోళ్ళం మేము. ఎప్పుడు అరే అని వెళ్తాంగా అన్న అంటే అది బలవంతంగా పిలిచి ఇప్పుడు గుర్తుంచుకొని ఎప్పుడైతుంది.
కాదు,
మీ రియాలిటీ ఇట్లుంటాం కాబట్టి మా రియాలిటీ ఎప్పుడు ఇట్లనే ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటిదంటే
ఎవరైనా బ్రదర్స్ రారా పోరా అని అనుకుంటారు. నేను కామెంట్లో ఫస్ట్ టైం అంటే అన్నకి రారా అంటున్నాను, నేను కూడా మా అన్నకి రా అంట.
కొద్దిమంది ఉంటారు, కొద్దిమంది ఉండరు, కొద్దిమందికి నచ్చుతుంది, కొద్దిమందికి నచ్చది. కానీ ఏంటంటే మేము ఎప్పుడైనా అరే పోరే అన్నట్టే ఉంటాం.
అన్నయ్య అని అయితే మనకి
అదేం గొడవ గొడవ అన్నట్టు కాదు, ఏది కాదు, అన్ని ప్రేమలే. అన్న నేను చెప్తున్నా, ఇక నుండి ఏ ప్రాంక్ తీసినా సరే ఏదైనా ఉంటే వాళ్ళకి ఏంటంటే మనం ముందు ప్రాంక్ తీసి లాస్ట్కు ఆ ప్రాంక్ అని చెప్పేసరికి వాళ్ళకి కోపం వస్తుంది, ముందే కామెంట్లు పెట్టేస్తారు. ఏదైనా ఉంటే వాళ్ళకు కూడా ముందే చెప్తాం. ఇక నుండి అలాంటి వాళ్ళకి తప్పు అనిపిస్తున్నాయి, నాకైతే ఏది తప్పు ఒప్పో నాకు అర్థమవుతలేదు. నీకు కూడా ఏమైనా తప్పు అనిపిస్తే చెప్తున్నా, వాళ్ళ ముందే చెప్తున్నా, సారీరా.
ఇగో సారీ, నేను ఇప్పుడే కాదు, మేము ముందే కాదు, ప్రతిదీ ఏదైనా ఉన్నా కానీ మా అన్న కాళ్ళు మొక్కుతూనే ఉంటా. ఎందుకంటే ఇప్పుడు నాకు వాడు హైట్ తక్కువ ఉన్నా, ఏది ఎక్కువ ఉన్నా, ఏది తక్కువ ఉన్నా వాని కింద మాత్రం నేను చిన్నోడ్నే, ఎప్పుడు వానికి బుజ్జోడ్నే.
ఇంకొకటి మా ఫ్రెండ్స్ చాలామంది అంటారు కదా, ఏంటిదంటే ఎప్పుడన్నా కలుద్దామన్నా కానీ చేద్దామన్నా కానీ ఇంటికి వచ్చేటందుకు కూడా భయపడుతున్నారు. ఎందుకంటే పెళ్ళయింది కదా, మా ఫ్రెండ్స్ దాంట్లో ఇంకా బాయ్స్కి ఎవరికి కాలేదు, నీకు పెళ్ళయింది కదా అందుకే అత్తలేం భయం అవుతుంది అట్లా ఇట్లా అని. నేను పెళ్ళి కాకముందుకు ఎట్లున్నానో అయినాక కూడా అట్నే ఉన్నా. ఎందుకంటే అర్థం చేసుకునే భార్య ఉంటే అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది. నేను నవ్యని అర్థం చేసుకుంటా, నవ్య నన్ను అర్థం చేసుకుంటారు, మా ఇద్దరిని వీళ్ళు అర్థం చేసుకుంటారు. రావచ్చు పోవచ్చు, మంచిగా మాట్లాడచ్చు, ఓకేనా? ఏం బాధ పెట్టుకోకు. ఇది మళ్ళీ వీడియో అనుకోకుర్రి, ఇది మొత్తం నిజం, సరేనా?
ఇంకోటి ఏంటంటే వీళ్ళు వచ్చారు,
వీడియో గురించి ఇట్లా మాట్లాడుతున్నారు అనుకోకుర్రి అస్సలు.
మేము పుట్టింది పెరిగింది కలిసి పెరిగింది మేము, తర్వాత వీళ్ళు వచ్చారు. మీరు అనుకోవచ్చు పెళ్ళైన తర్వాత మారిండు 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 అంటే అందరేమో కానీ మేము మాత్రం ఒకటి ఏంటంటే ఒకవేళ మారేది ఉంటే మాది మాది గొడవలు వస్తే అది పక్కన ముచ్చట, కొన్ని రోజులు కొట్టుకుంటాం, కొన్ని రోజులు కలిసి ఉంటాం. వీళ్ళ తరపున గొడవలు వస్తే ముందు ఉన్నది మేము, తర్వాత వచ్చింది మేము, వీళ్ళు వీళ్ళ తరపున అంటే ముగ్గురు కోడళ్ళు, ఒక్కలని కాదు ముగ్గురు కోడళ్ళ తరపున గొడవలు వస్తే వాళ్ళు పక్కకే ఉంటారు. ఫస్ట్ మేము, తర్వాత వీళ్ళు. ఫస్ట్ చూసుకునేది అన్నదమ్ములని, అమ్మ నాన్నని, తర్వాత భార్యని. వీళ్ళు ఎక్కువ ఏం కాదు, వీళ్ళు తక్కువ ఏం కాదు, వీళ్ళు ఎంతనో వీళ్ళు కూడా అంతే. అట్లా అని చెప్పి ఇప్పుడు మాతో గొడవ పెట్టిరనుకో, వీళ్ళు మాతో దూరం కావాలంటే ముందు వీళ్ళ ఫ్యామిలీతో దూరం కావాలి, అట్లా చేస్తాం మేము. కానీ వీళ్ళు కూడా చెడ్డోళ్ళేం కాదు పాపం, చార్మి కానీ నవ్య వదిన కానీ ఇద్దరు మంచోళ్ళే, మమ్మల్ని ఇప్పటికీ అర్థం చేసుకున్నారు, ఎప్పటికి కూడా అర్థం చేసుకుంటారు. వాళ్ళు ఇట్లా ఉన్నారు కాబట్టి ఇప్పటికి మేము కలిసి ఉన్నాం.
మెయిన్ ఏంటిదంటే మేము తీసే ప్రాంక్ వీడియోలల్లో అన్నీ జరిగినవి తీస్తాం, అంటే బయట చూసినాయి, వాళ్ళ ఇంట్లో ఎట్లా జరిగింది, వీళ్ళ ఇంట్లో ఎట్లా జరిగింది అది చూసి చేస్తాం కాబట్టి వీళ్ళ కడుపులు ఉంది ఇదే, వీళ్ళు రియాలిటీ ఇట్లా ఉంటారు కానీ ప్రాంక్ అని చెప్తారు మీదికి అట్లా అనుకుంటారు. కానీ మేము వేరే వాళ్ళ ఇంట్లో జరిగింది, అందరి లైఫ్లో జరిగేది ఊహించి కాదు, కళ్ళతోటి చూసిందే చేస్తాం వీడియో ప్రాంక్.
ఇక ఈ వీడియోలో కానీ ఏ వీడియోలో సరే కానీ ఎవరినైనా ఇబ్బంది పెట్టుంటే సారీ. నవీన్ నువ్వు చెప్తావు,
కాదు బావా,
మా తమ్ముడని కాదు, నేను కూడా ఏమన్నా తప్పులుంటే నావి కూడా క్షమించండి ప్లీజ్.
పెళ్ళికి ముందు నేను మీకు తెలుసు కదా, మరి అప్పుడు కొంతమందికి తెలీదు అప్పుడు ఎట్లున్నా ఇప్పుడు ఎట్లున్నా.
తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు. ఆ రీల్స్ తీసిన చూడు, అప్పటికి ఇప్పటికి మారలే. ఏంటిదంటే అప్పుడు ఫ్రెండ్షిప్ అంతే, అంటే ఇట్లా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తారు కదా, అట్లా మెసేజ్ చేసి కలిసినాం
అప్పుడు బావ ఫోన్లో బెస్టీ అని ఉండే నా నేమ్, ఇప్పుడు బెస్టీ నుంచి మరదలని వచ్చింది.
అంతే. పేరు మారింది కానీ బాండింగ్ మారలేదు.
ఇది కూడా పాపం మంచిదే చెప్పడానికి కాదు. ఏంటంటే మాకు మేము ప్రాంక్ ఎట్లా తీయాలో అదే విధంగా తీస్తాం, ఉండు ఎట్లా ఉండాలో అదే విధంగా ఉంటాం. కానీ మీకు కొద్ది మందికి మంచి అర్థమవుతుంది, కొద్ది మందికి చెడ్డ అర్థమవుతుంది. ఇక మీకు అర్థమైన వాళ్ళకు అర్థమవుతుంది, కాని వాళ్ళకు కాదు.
ఇక ఇంతే, వీడియో మాత్రం ఇంతే. Thanks for watching, love you, bye.
Bye.